Lasya Manjunath ఈమె గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే రీసెంట్గా ఈమె షేర్ చేసిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే lasya ప్రమోషన్స్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ ప్రమోషన్స్లో శారీస్ అలాగే నా జ్యువెలరీకి సంబంధించినవి చాలా చూపిస్తూ ఉంటారు. అయితే lasya చేసిన ఒక వీడియో కింద ఈ నగలు మావి, ఈ ఈ నగలు మీకు ఇచ్చి ప్రమోషన్ చేయమని ఇచ్చి టూ ఇయర్స్ అవుతుంది, మీరు ఇంకా ప్రమోషన్ చేయలేదు, అలాగే మాకు తిరిగి ఇవ్వలేదు, మా నగలు మాకు తిరిగి ఇవ్వండి, ఎప్పుడు ఇస్తారని lasya lasya వీడియో కింద కామెంట్స్ అయితే వచ్చాయి. ఇక ఈ కామెంట్స్ కింద ఈ కామెంట్స్కి lasya రిప్లై ఇస్తూ అవి నా పెళ్లి నగలు అని చెప్పారు. కానీ అవి నీ పెళ్లి నగలు ఎలా అవుతాయి అని పెళ్లి ఫో నీ పెళ్లి ఫోటోల్లో నీ నగలు వేరే ఉన్నాయి, ఇప్పుడు నేను చెప్పే నగలు వేరు, నా నగలు నాకు తిరిగించేయండి అని ఆవిడ కామెంట్ చేశారు. ఇక lasya నా పెళ్లి నగలు అని చెప్పినా కూడా ఆమె అలా మాట్లాడడంతో ఆ కామెంట్ని lasya డిలీట్ చేయడం జరిగింది. ఇక lasya డిలీట్ చేయడంతో అది నిజమే అయి ఉంటుందని కొంతమంది అనుకుంటుంటే మరికొందరు lasya ఎందుకు అలా చేస్తుంది, lasyaకి చాలా ప్రమోషన్స్ డబ్బులు వస్తాయి, lasya అలా ఎందుకు దొంగతనం చేస్తుందని ఇంకొందరు అయితే కామెంట్లు చేస్తున్నారు.